నెల్లూరు జిల్లాలో భారీ వర్షాల కారణంగా జలాశయాలు, చెరువులు నిండుకుండలా మారాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరోవైపు సోమశిల జలాశయం వాగుల నుంచి వచ్చే వరద నీటితో నెల్లూరు బ్యారేజ్ పరవళ్లు తొక్కుతోంది. చాలా నెలల తర్వాత నెల్లూరు బ్యారేజ్ కి భారీగా వరద నీరు చేరడంతో చూసేందుకు నగరవాసులు ఆసక్తి చూపుతున్నారు. మరోవైపు భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు ఉన్న కారణంగా అటు జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. మంత్రి నారాయణ ఎప్పటికప్పుడు అధికారులతో సమావేశమై పరిస్థితిని తెలుసుకుంటున్నారు. నెల్లూరు జిల్లాలో వర్ష బీభత్సం, జలాశయాల పరిస్థితిపైన పూర్తి వివరాలు మా ప్రతినిధి దేవ్ కుమార్ అందిస్తారు.
బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం ప్రభావంతో రెండు రోజుల నుంచి నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అనేక చోట్ల కూడా రోడ్లు జలమయమయ్యాయి. అనేక లోతట్టు ప్రాంతాల్లో కూడా వర్షపు నీరు రావడంతో అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అయితే మరోవైపు ఏ జిల్లాలో ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైన పరిస్థితే నెల్లూరు జిల్లాలో కనిపిస్తోంది. అయితే మరోవైపు చూస్తే ఇప్పటికే ఈ భారీ వర్షాల కారణంగా జలాశయాలు, అదేవిధంగా చెరువులు, అలాగే వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తోంది. సోమశిల జలాశయం విషయానికి వస్తే ప్రస్తుతానికైతే అరవై తొమ్మిది టీఎంసీల నీటి నిల్వను కలిగి ఉంది. అది పూర్తి సామర్థ్యం వచ్చి డెబ్బై ఎనిమిది టీఎంసీలు అయితే ప్రస్తుతానికైతే అరవై తొమ్మిది టీఎంసీలు నీటి నిల్వను కలిగి ఉంది. మరోవైపు ఇక్కడ ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీటితో ఇక్కడ సోమశిల జలాశయం నుంచి ముప్పై ఆరు వేల క్యూసెక్ల నీ ఇన్ఫ్లో సోమశిలకు వస్తుంటే నలభై వేల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. అంటే అవుట్ఫ్లో నలభై వేల క్యూసెక్లుగా ఉంది. ఈ విధంగా సోమశిల జలాశయం నిండుకుండలా మారిన పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా ప్రస్తుతం అయితే మనం నెల్లూరు బ్యారేజ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా ఒక జలకలతో సంతరించుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ వాటర్ అంతా కూడా పరవలు తొక్కుతున్న పరిస్థితి అయితే మనకు ఈ విజువల్స్లో మనకు కనిపిస్తూ ఉంది. అయితే సోమశిల జలాశయం నుంచి నీటి విడుదలైన తర్వాత అక్కడ ఆ సోమశిల కింది భాగంలో ఉన్న పెన్నా పెన్నాలోకి అక్కడ కేతామన్నేరు, అదేవిధంగా బీరాపేరు, మున్నేరు, నక్కలవాగు, ఇలా అనేక వాగులకు సంబంధించిన వాటర్ కూడా ఆ పెన్నాదులో కలవడం, ఆ వాటర్ అంతా కూడా ఈ బ్యారేజ్ గుండా రావడం చూస్తుంటే ఇదంతా కూడా ఈ పరవలు తొక్కుతున్న పరిస్థితి అయితే మనకు ఈ విజువల్స్లో కనిపిస్తూ ఉంది. ఈ ఈ ప్రస్తుతానికైతే ఈ వాటర్ అంతా చూస్తే సుమారుగా అరవై వేల క్యూసెక్కుల వరకు ఈ పెన్నా బ్యారేజ్ ద్వారా ఈ నీటి ప్రవాహం కొనసాగుతున్నట్లుగా మనకు అర్థమవుతోంది. ఈ ప్రవాహం ఇదే విధంగా కొనసాగుతూ మనకు ఏదైతే ఊటుకూరు దగ్గర ఈ ప్రవాహం అంతా, ఈ వాటర్ అంతా కూడా సముద్రంలో కలిసిపోయే పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. అయితే సాధారణంగా ఇప్పటికే ఇప్పటి వరకు కూడా సోమశిల జలాశయానికి నూట యాభై టీఎంసీల వరకు కూడా వర్షపు నీరు అంటే వరద నీరు పై పైతట్టు ప్రాంతాల నుంచి వచ్చినట్లుగా అధికారులు చెప్తా ఉన్నారు. వచ్చినప్పటికీ కూడా ఇదంతా ఇప్పటికే సముద్రంలోకి యాభై టీఎంసీలకు పైగా వర్షపు నీరుని ఈ నీరంతా కూడా వదిలేసినట్లుగా అధికారులు లెక్కలు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. అయితే మొత్తానికైతే ఈ పెన్నా బ్యారేజ్ దగ్గర ఈ వర ఈ వర్షపు నీరు, ఈ వరద నీరుతో ఈ ప్రాంతం అంతా కూడా ఒక పరవలు తొక్కుతున్న పరిస్థితి అయితే మనం విజువల్స్ చూడొచ్చు. అదేవిధంగా ఈ ప్రాంతాన్ని చూసేందుకు కూడా నెల్లూరులోని కొందరు నగరవాసులంతా కూడా ఈ ప్రాంతాన్ని చాలా రోజుల తర్వాత ఇలాంటి పరిస్థితి ఇక్కడ ఉండడంతో దీన్ని చూసేందుకు కూడా ఇక్కడ నగరవాసులు కూడా ఈ ప్రాంతానికి వస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మరోవైపు చూస్తే జిల్లా యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. ఈ ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉంది. నెల్లూరులోని కలెక్టరేట్లో ఈ కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా అదే అదేవిధంగా మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అలాగే పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు, అదేవిధంగా ఎక్కడైతే సురక్ష ప్రాంతాలు ఉండవో అక్కడ వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అదేవిధంగా అధికారులకి ఆదేశించడం జరిగింది. మరోవైపు మంత్రి నారాయణ కూడా ఉదయం నుంచి కూడా నెల్లూరులోనే అనేక అనేక ప్రాంతాల్లో కూడా పర్యటించారు. పర్యటించి ఎక్కడ కూడా ఈ ఈ భారీ వర్షాల కారణంగా ఏదైనా ఎక్కడైనా వాటర్ స్టాగ్నేట్ అయిందా, ఎక్కడైనా నిల్వ అయిందా ఆ ప్రాంతాలను కూడా గుర్తించే పనిలో పడ్డారు. కాకపోతే ఎక్కడ కూడా అలాంటి పరిస్థితి తలెత్తలేదు. అధికారులు కూడా కార్పొరేషన్ అధికారులు కూడా ఎక్కడికెక్కడ కాలువల్లో వాటర్ నిలవకుండా అన్ని చర్యలను కూడా తీసుకున్న పరిస్థితి నెల్లూరులో కనిపిస్తుంది. అయితే మొత్తానికి చూస్తే నెల్లూరు జిల్లా ఇప్పటివరకు కూడా అత్యధికంగా ఆత్మకూరులో వర్షపాతం నమోదైతే అత్యల్పంగా దుత్తలూరులో వర్షపాతం నమోదైంది. అలాగే మనం మరికొన్ని చోట్ల ఈ భారీ వర్షాల కారణంగా చేజర్ల, కలువాయి, అదేవిధంగా అనంతసాగరం మండలాల్లో వేల ఎకరాలు, సుమారు రెండు వేలకు పైగా ఎకరాల్లో వరి వరి పంట నష్టమైన పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా సుమారుగా వంద ఎకరాల్లో సజ్జ, వేరుశెనగ పంటలు కూడా నష్టపోయినట్లుగా ప్రాథమిక అంచనాకు వ్యవసాయాధికారులు వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే మరోవైపు ఆ చిల్లకూరు హైవే దగ్గర వరగల్ క్రాస్ రోడ్ దగ్గర ఏదైతే బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుందో అక్కడ భారీగా వరద నీరు నిల్వ నిల్వ చేయ నిల్వ ఉండడంతో అక్కడ వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి కూడా అక్కడ నెలకొంది. అయితే మరి మరోవైపు ఏస్పేటలో కొన్ని చెట్లు కూడా నేలకొలడం జరిగింది. మొత్తానికి ఈ భారీ వర్షాల ప్రభావం నెల్లూరు జిల్లా పైన తీవ్రంగా ఉండడంతో పాటు అటు ప్రాజెక్టులు, అదేవిధంగా జలాశయాలు, అదేవిధంగా చెరువులు, అదేవిధంగా వాగులు, వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే నెల్లూరు జిల్లాలో కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో దేవకుమార్, Ten TV, Nellore.